Welcome to number 1 second garage. మన సబ్స్క్రైబర్స్ అదేవిధంగా వ్యూవర్స్ అందరికీ కూడా ఉపయోగపడే విధంగా ఈరోజు వీడియో చేయడం జరుగుతుంది. సో అందరు కూడా మన మిత్రులందరూ కూడా వినాయక చవితి మహోత్సవానికి అందరూ కూడా చాలా బిజీ బిజీ ఉన్నారు. సో వాళ్ళందరికీ ఉపయోగపడే విధంగా వీడియో చేయడం జరుగుతుంది. సో ఈ పెద్ద పెద్ద గణపతులు మన యూత్ పరంగా కానీ మన గ్రామం తరపున కానీ చాలా పెద్ద ఎత్తున వినాయక చవితి చేయాలా, పెద్ద ఎత్తున వినాయకుడిని తీసుకురావాలని చాలామంది అనుకుంటారు. సో తెచ్చే క్రమంలో బట్టి మనకు ట్రాలీ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. సో ఈ ట్రాలీ కోసమే మనం ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ట్రాలీలు అన్నీ కూడా జగిత్యాల, కరీంనగర్, వేములవాడ, మంచిర్యాల, అదేవిధంగా నిర్మల్, నిజామాబాద్ ఈ జిల్లాల పరంగా ప్రతి ఒక్క జిల్లాకు కూడా ఈ ట్రాలీలు కూడా అందజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా మన జిల్లాకు భారీ ఎత్తునటువంటి వినాయకుడిని తీసుకువెళ్ళాలనుకుంటే ఒక్కసారి ఈ యొక్క షాప్ను విజిట్ చేయండి. సో వీరు మనకు అనుగుణంగా ట్రాలీ తయారు చేస్తున్నారు. దీంట్లో పాటు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 45,000 నుంచి స్టార్టింగ్ నుంచి పడితే 90,000 లక్ష వరకు కూడా ట్రాలీ తయారు చేయడం జరుగుతుంది. వీరు కస్టమర్ యొక్క కస్టమర్స్ తగ్గట్టు అంటే వారికి అనుగుణంగా వీళ్ళు ట్రాలీ తయారు చేయడం జరుగుతుంది. ఒకసారి విజిట్ చేయండి ఈ షాప్ను మాత్రం. సో ఇందులో కూడా మనకు ట్రాలీ అన్నది సైజ్ అన్నది మనకు 6x8 తీసుకోవచ్చు, లేదా 10x10 తీసుకోవచ్చు, లేదా ఇంతకంటే ఎక్కువ కూడా మనము కస్టమైజ్ కూడా చేయించుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి ట్రాలీలు అన్నీ కూడా మీరు డైరెక్ట్ వచ్చి కొనుక్కొని పోవచ్చు, లేదంటే మీరు ముందుగా మీకు నచ్చిన విధంగా ఈ ట్రాలీని ఆర్డర్ చేసి తీసుకువెళ్ళచ్చు. సో ప్రతిదీ కూడా మీకు కస్టమర్ తగ్గట్టు అనుగుణంగా ప్రైస్ కూడా నెగోషియబుల్గా ఉంటుంది. ఈ షాప్ యొక్క అడ్రస్ వచ్చేసి మన జగిత్యాల జిల్లా korutla మండలం korutla గ్రామం లోపల జిఎస్ గార్డెన్ దగ్గరలో ఉన్నది ఈ షాపు. అదేవిధంగా ఈ షాప్ ఓనర్ గారు మిగతా టైం లోపల ఫోర్ వీలర్కు సంబంధించిన ప్రతి ఒక్క బాడీ ఐటమ్స్ కూడా తయారు చేసి ఇస్తారని చెప్తున్నారు ఓనర్ గారు. సో మీకు నచ్చిన విధంగా తయారు చేస్తారు. ఫోర్ వీలర్కి సంబంధించిన బాడీ కానీ వర్క్ కానీ, అదేవిధంగా ఈ గణపతులకు సంబంధించినటువంటి ట్రాలీ ఎంత పెద్ద సైజ్ అయినా ఎంత చిన్న సైజ్ అయినా మీకు అనుగుణంగా కస్టమైజ్ చేసి ఇస్తారు. ఒక్కసారి షాప్ మాత్రం విజిట్ చేయండి. ఇతని యొక్క ఓనర్ నెంబర్ మాత్రం మన వీడియో కింద టైటిల్ మరి డిస్క్రిప్షన్లో ఇస్తున్నా. మీకు నచ్చితే మాత్రం ముందుగా ఫోన్ చేసి మాట్లాడుకోండి, ఇక్కడ వెళ్ళండి, మీకు కస్టమర్స్ తగ్గట్టు తయారు చేయించుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్కు అదేవిధంగా మన జిల్లాలో ఉన్నటువంటి మన యూత్ యంగర్స్ వారికి ఖచ్చితంగా షేర్ చేయండి, ఖచ్చితంగా ఉపయోగపడుతుంది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదే విధంగా ఇంకా మంచి మంచి అప్డేట్ వీడియోస్ మన అందరికి ఉపయోగపడే విధంగా వీడియోలు చేస్తుంటా. Please support and subscribe my channel.